మరో రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ప్రపంచవ్యాప్తంగా ఓ పెను తుఫాన్ రాబోతుంది. పెను తుఫాన్ను కాచుకోవటానికి మనం అందరం సిద్ధంగా ఉండాలి. ఆ పెను తుఫాన్ పేరంటో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Tollywood power star Pawan Kalyan O G థియేటర్లో విరుచుకుపడబోతుంది. తుఫాన్ వచ్చే ముందు ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఎలా ప్రశాంతంగా ఉంటుందో అలాంటి ప్రశాంతత వాతావరణం ఇప్పుడు నెలకొంది. ఆ తుఫాన్ పేరు ఓజీ. డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ సినిమా ముంబై గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్లో మనం అందరం ఈ కారు చూసాం. ముంబై గ్యాంగ్స్టర్ మాఫియా నేపథ్యంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమాలో పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి మోడల్ కారు ఇది. ఆ car original number M A N nine double six nine. దీన్ని హైదరాబాద్లో జెనిక్స్ కంపెనీ, అమర్ గారికి చెందినటువంటి జెనిక్స్ కంపెనీ ఆధ్వర్యంలో పార్ట్స్ రీక్రియేట్ చేసి మరీ వాడారు. చాలా గొప్ప విషయం. అయితే సినిమాలో వచ్చేసి యాభై యాభై ఐదు నేపథ్యంలో తెరకెక్కుతుండటంతో Bombay eight zero nine six ఈ నెంబర్తో ఈ కారుని వాడారు పవర్ స్టార్ pawan kalyan. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది. వాస్తవంగా ఈ కారు యొక్క గొప్పతనం ఏంటి, ఎట్లా రీక్రియేట్ చేశారు పార్ట్స్, ఈ కారు స్పెషాలిటీ ఏంటి, ఈ కారు సీసీ ఎంత, ఈ వివరాలన్నీ కూడా మనం అమర్ గారిని అడిగి తెలుసుకుందాం. జెనిక్స్ కంపెనీ స్పెషాలిటీ ఏంటి? హైదరాబాద్లో ఉన్న ఈ జెనిక్స్ కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే టాలీవుడ్లో చాలా సినిమాలకి, అగ్ర హీరోల సినిమాలకు కావచ్చు, బాలకృష్ణ, నాగార్జున, pawan kalyan ఇలా ఎంతోమంది అగ్ర హీరోల సినిమాల్లో వాడిన కారు పార్ట్స్ రీక్రియేట్ చేసి, అంటే పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఎప్పటి నుంచి ఉన్నటువంటి కార్లైన సరే పార్ట్స్ రీక్రియేట్ చేయటం ఈ జెనిక్స్ కంపెనీ యొక్క స్పెషాలిటీ. ఒకసారి అమర్ గారిని అడిగి ఈ కారు యొక్క స్పెషాలిటీ ఏంటి, దీన్ని ఎలా పార్ట్స్ రీక్రియేట్ చేశారు, కస్టమైజ్ ఎలా చేస్తారు కార్లు అనేది తెలుసుకుందాం. హాయ్ అండి అమర్ గారు, నమస్తే సార్. ఏంటి సార్ ఈ పవర్ స్టార్ pawan kalyan గారు ఓజీ సినిమాలో వాడిన ఈ కారు యొక్క ప్రత్యేకత ఏంటి?
అది టూ థౌజండ్ కన్నా ముందు కదండి, వింటేజ్ అంటే పూర్వకాలం నాటి గ్యాంగ్స్టర్ వార్ ఏదైతే ఉందో దాని బ్యాక్డ్రాప్లో ఉంది కాబట్టి మూవీ, దానికోసం ప్రత్యేకంగా ఓల్డ్ జనరేషన్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొడక్షన్ వాళ్ళు అడిగారు. దానికి మనం డాడ్జ్ ఒకటి, జిప్సీ ఒకటి, అన్ని మూవీస్లో వాడిన ఏదైతే ఉందో ఫస్ట్ షెడ్యూల్ మొత్తం ముంబై బ్యాక్డ్రాప్లో చేశారు, తర్వాత అంతా హైదరాబాద్లో చేశారు. హైదరాబాద్లో చేసినట్టు అన్నిటికీ మనం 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 ఇచ్చామని.
ఈ కారు యొక్క పార్ట్స్ని ఎట్లా రీక్రియేట్ చేశారు మీరు, ఎలా సేకరించారు?
ఇది nineteen fifty five Dodge Kingsway అండి ఇది. అంటే ఇది ఇప్పటికీ నాలుగైదు మూవీస్లో చేసాం, మనదే జెనిక్స్ వెహికల్ ఇది. కృష్ణగాడి వీర ప్రేమ కథ ఒకటి, జయలలిత బయోపిక్ ఒకటి చేశారు,
ఇది జయలలిత గారి సినిమాలో కూడా
కంగనా తను చేశారు కదా, దాంట్లో అరవింద్ స్వామి వాడతారు యాజ్ ఎంజీఆర్ క్యారెక్టర్ లాగా. మొన్న మంగళవారం వచ్చింది కదా R X hundred Ajay Raju director, దాంట్లో ఇప్పుడు ఓజీలా, అట్లా పలు మూవీస్ చేసాము దీంతో.
అదే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై బ్యా బ్యాక్ డ్రాప్ నేపథ్యం కదండి. ఈ కార్ని తయారు చేయడానికి ఏమైనా ప్రత్యేకంగా రీసెర్చ్ చేశారా?
ఆ కలర్ వాళ్ళు ముందు ఇది రెడ్ అండ్ బ్లాక్ ఉండేది, వాళ్ళు ఇట్లా బ్లాక్ కలర్ కావాలని అడిగారు, దాని తగ్గట్టు కలర్ చేసేసి వాళ్ళకి వాళ్ళకి ఎలా కావాలో అలా చేసి ఇచ్చామన్నమాట. ఎందుకంటే before eighties and two thousand లోపు కాబట్టి వాళ్ళకి కావాల్సిన.
ఏమన్నారండి Pawan Kalyan గారి నుంచి ఏమైనా ప్రశంసలు వచ్చినాయండి?
బాగా బాగా వచ్చింది మూవీ, అన్ని అన్నీ బాగా వచ్చినాయి మూవీస్, అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ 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 కుదిరినాయి అండి.
డైరెక్టర్ బాగుందని. డైరెక్టర్ గారు ఏమన్నారండి సుజిత్ గారు?
ఓన్లీ టైం కొంచెం లాగ్ అయింది కొంచెం because of politics and Pawan Kalyan గారు బిజీ ఉండటం వల్ల. మిగతాయి movie wise, vehicle wise, music backdrop కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి అండి. దానికి
ఏంటండి ఈ జెనిక్స్ యొక్క ప్రత్యేకత ఏంటి? టాలీవుడ్కి జెనిక్స్కి ఉన్న అసలు అనుబంధం ఏంటి?
టాలీవుడ్ ఇప్పుడు కాదండి, ట్వంటీ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు టాప్ ఫైవ్ ప్రొడక్షన్ కంపెనీస్ కానీ, టాప్ ఫైవ్ హీరోస్ కానీ అందరికీ మనమే డిజైనర్ అండి. ఇప్పుడు వరకు ఒక హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేసామండి మనం ఇప్పటి వరకు.
స్టార్ హీరోలు ఏ ఏ స్టార్ హీరోలకి ఏ ఏ హిట్ సినిమాలో చేశారండి?
అన్నీ చేసామండి. మొన్న మహేష్ గారికి వచ్చిన గుంటూరు కారంలో రూబీకాన్ చేసాము, అఖండ టూ బాలయ్య గారికి చేసాము, ఓజీ చేసాము, ఎన్టీఆర్ బయోపిక్కి చేసాము, చైతన్య రథము రెస్టోర్ చేసి ఇచ్చాము. అలా చెప్పుకుంటూ పోతే కృష్ణగాడి వీరప్రేమ కథ, జనతా గ్యారేజు, నా పేరు సూర్య, సరైనోడు, ఇలా చెప్పుకుంటూ పోతే హండ్రెడ్ ప్లస్ మూవీస్ ఉంటాయండి. అరవింద సమేత కానీ అందరే అండి, అల్లు అర్జున్ గారి నుంచి Pawan Kalyan గారు
టాలీవుడ్కి ఒక అఫీషియల్ పార్ట్నర్ లెక్క.
అఫీషియల్ డిజైనర్ అండి మనము. అన్ని అన్ని ఏదైనా కష్టమైన పని, ఏదైనా hero heroine villain elevation shots ఏదైనా ఉన్నాయి మూవీలో అన్నప్పుడు మనమే మన అప్రోచ్ అవుతారు, మనం వాళ్ళకి తగ్గట్టు చేసిస్తాం అన్నమాట.
బాలయ్య గారికి చాలా ఇష్టం ఉంటుంది కదండి జెనిక్స్ కార్లు అంటే,
బాలయ్య గారి పర్సనల్ వెహికల్స్, ఎన్టీఆర్ గారి, బాలయ్య గారి, అల్లు అర్జున్ గారి అందరి మనమే చేస్తామండి.
చేస్తూ ఉంటారండి.
మూవీ వెహికల్స్ కూడా మన ఎలక్షన్స్ కూడా బాలయ్య గారికి క్యాంపెయిన్ వెహికల్ చేసి ఇచ్చాను, హిందూపురానికి క్యాంపెయిన్ వెహికల్ చేసి ఇచ్చాను.
ఇది హిందూపురం.
అట్లా పొలిటీషియన్స్ కానీ, మూవీస్ కానీ, బిజినెస్ మ్యాన్ కానీ అందరికీ మనం కస్టమైజ్ చేసిస్తామండి.
ఏంటండి రెడ్ కలర్ స్పెషల్ ఏంటి? ఇప్పుడు జెనిక్స్కి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా రెడ్ కలర్ ఉంది. సిటీలో కూడా సిటీలో కూడా కొన్ని చూసాం మేము.
మా థీమ్ అండి, యా మా షోరూమ్ థీమే రెడ్ కలర్ అండి, కాబట్టి అలా రెడ్ యూజ్ చేస్తాం మేము.
ఏంటి మీకు ఇష్టమా? దానికి మీకు ఏమైనా అవినాభావ సంబంధం, దాని మీద స్పెషల్ ఏమన్నా ఉందా?
ఇష్టం అండి, ఇష్టం అండి, అట్లా ఏం లేదు, ఇష్టమైన కలర్ కాబట్టి.
అట్లా.
ఎంత అండి సీసీ ఎంత ఈ కార్ సీసీ?
ఇది వింటేజ్ కదండి, బాగా పెద్ద ఇంజన్స్ ఇవి. అప్పట్లో ట్రక్స్లలో ఈ వెహికల్స్లో ఒకటే ఇంజన్స్ వచ్చాయి, ఇవన్నీ డీజిల్ ఇంజన్స్ అప్పట్లో. ఇప్పుడు ఎన్టీఆర్ బయోపిక్లో వాడిన షెవీ వెహికల్ ఉంది కదా, అది ఇది ఇవన్నీ ఒకటే కేటగిరీ చెందినాయండి, పెద్ద ఇంజన్స్ అన్నమాట ఇవన్నీ.
రీక్రియేట్ చేయడానికి ఎంత ఖర్చు అయిందండి మళ్ళీ దీనికి?
చాలా అయిందండి, ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది వాళ్ళు అడిగినట్టు చేసి దానికి చాలా అయింది, చాలా అయింది చేసి.
సుమారు ఏంటండి నెంబర్ స్పెషాలిటీ ఏంటి? ఎంఈఎన్
అప్పట్లో ఫిఫ్టీ ఫైవ్లో అది సిరీస్ ఉండేదండి ఇండియాలో, ఇండియాలో అదే సిరీస్ ఉండేది ఇండియాలో అండి.
ఓకే, ఇండియాలోనా బాంబేలోనండి? ఇండియాలో.
ఇది ఒరిజినల్ నెంబర్ ప్లేట్, మూవీలో వాడినప్పుడు వేరే నెంబర్ పెట్టారు దాని.
అదే
ఇది M E N nine double six nine వచ్చేసి దీని ఒరిజినల్ ప్లేట్ అనమాట ఇది.
అదే అదేలేండి.
అట్లా
ఏంటిది ఏంటండి గన్ ఎట్లా పెట్టారు?
సింబాలిక్ అండి, ఒక కర్టసీగా ట్రిబ్యూట్ టు ఓజీకి మనము జెనెక్స్ మా టీం అందరం కలిసి ఆ ట్రిబ్యూట్కి ఒక థీమ్, ఒక వీడియో షూట్ చేసాము.
ఓకే, సార్కి ట్రిబ్యూట్ ఇస్తున్నారు Pawan Kalyan గారికి. అదేలేండి,
నిన్న ట్రైలర్ రిలీజ్ అయింది కదా గన్స్ అండ్ రోజెస్ టీంలో, దాంట్లో మనం ట్రిబ్యూట్ వీడియో చేసాము.
గన్స్ అండ్ రోజెస్. ఓకే,
దానికి ఇవన్నీ మా టీం అంతా వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు వచ్చారు కదా, చూస్తున్నారు కదా మా టీం అంతా.
అదేలేదు పెట్టారండి సార్కి పంపించారా?
యా యా అందరికీ నిన్న పంపించాము తల్వార్స్ తల్వార్స్ ఇవన్నీ
ఓకేనండి, ఓ చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఓకే,
ఇవన్నీ మూవీస్లలో వాడిన ఇవండి, షార్ట్స్ బుల్లెట్స్ కానీ అవన్నీ యా మూవీ మూవీలో వాడిని ప్రాపర్టీస్ అవన్నీ అన్నమాట.
అదేలేండి. ఇవన్నీ కూడా ఓజీ మూవీలో వాడినాయే. ఓకేనండి. దానయ్య గారు ఏమన్నారండి? నిర్మాత దానయ్య గారు బాగుందన్నారా?
అందరూ బాగుందన్నారు, చాలా బాగుందన్నారు. అందరూ వెయిట్ చేస్తున్నారు దానికోసం, మూవీ కోసము.
అదే నిన్న ట్రైలర్లో కూడా చూసాం కదా, Pawan Kalyan గారు ఇట్లా క్లాత్ ఇట్లా లాగంగానే ఒక అదిరిపోయే లుకింగ్.
యా యా ఇదే డస్ట్ లేవటం అవన్నీ చాలా బాగా వచ్చింది.
అదే ఓకేనండి, ఆల్ the best. Genix టాలీవుడ్లో మరిన్ని విజయాలు సాధించాలని.
Thank you thank you thank you.
Thank you.